విత్తనాలు నాటిన తర్వాత వర్షం కోసం ఆకాశం వైపు చూస్తుంటారు రైతులు సకాలంలో వానలు పడకపోతే విత్తనాలు మొలకెత్తవు అటువంటి సందర్భాల్లో రైతుకు నష్టాలు తప్పవు అయితే కరీంనగర్ కు చెందిన రైతు అనుసరిస్తున్న విధానం మిగతా రైతులకు స్పూర్తినిస్తోంది ఇంతకీ విత్తనాలు మొలకెత్తించేందుకు ఆ రైతు ఏం చేస్తున్నాడు ఇది రెయిన్ పైప్ విధానం వరుణుడు ముఖం చాటేసిన రైతుల్ని ఆదుకుంటుంది తుంపర సేద్యాన్ని పూలిన ఈ విధానం మహారాష్ట్రలో విస్తృతంగా అమల్లో ఉంది రెయిన్ పైప్ విధానం ద్వారా పత్తి సాగుకు సిద్ధమయ్యారు కరీంనగర్ జిల్లా గోపాల్పూర్ కు చెందిన రైతు పత్తి విత్తనాలు నాటిన తర్వాత వర్షాలు పడకపోతే రైతు నష్టపోతాడు విత్తనాల దగ్గర నుంచి వాటిని నాటేందుకు పడినా అయిన ఖర్చు శ్రమ వృధా అవుతాయి ప్రస్తుతం తెలంగాణలో చాలా చోట్ల ఇటువంటి పరిస్థితులే నెలకొన్నాయి తొలకరి పడగానే రైతులు విత్తనాలు నాటినా తర్వాత వరుణుడు ముఖం చాటేశాడు అయితే గోపాల్పూర్ కు చెందిన తిరుపతి అతని భార్య రాధ తమ ఆరెకరాల పొలానికి రెయిన్ పైప్ విధానంలో నీరు పెడుతున్నారు మృగశల కార్తెలో సాగు చేస్తేనే పత్తిలో ఆశించిన ఫలితాలు వస్తాయంటున్నారు తిరుపతి అందుకే రెయిన్ పైప్ విధానంలో రోజు ఐదు గంటల పాటు భూమిని తడుపుతున్నట్లు తెలిపారు పైప్లతో ఏంటంటే ఒక పొద్దుల ఒక్కొక్క ఎకరం వరకు ఇరవై నుంచి ఇరవై నిమిషాల టైం పడుతుంది మనకు వాటర్ ఫెసిలిటీస్ ఉంది కాబట్టి దాని మేము కష్టపడి ఈ విత్తనాలు ఎందుకంటే మనకు ఫస్ట్ పెట్టి విత్తనం రైతుకు ఫెయిల్ అయితే ఆ రైతు బాగా నిరాశకు గురవుతాం కాబట్టి మళ్ళీ మనకు కావాల్సిన విత్తనాలు కూడా అన్నీ ఇప్పుడు బ్లాక్లో ఉన్నాయి కాబట్టి మనం కావాల్సిన మొదటి విత్తనం మళ్ళీ రెండోసారి దొరకదు కాబట్టి దీన్ని ఎట్లైనా మొలిపించుకోవాలనే తాపత్రయంతో మేము ఈ రెయిన్ పైప్లను యూజ్ చేయడం జరుగుతుంది తక్కువ నీటితో భూమిని తెలిసేలా చేసి పంటకు సరిపడా నీరు అందించడం రెయిన్ పైప్ విధానం ముఖ్య ఉద్దేశం పంటను కాపాడుకోవడానికి ఖర్చుకు వెనకాడకుండా గోపాల్పూర్ రైతు తిరుపతి చేస్తున్న కృషి మిగతా రైతుల్లోనూ స్ఫూర్తి నింపుతోంది